Sir ఇప్పుడు నిన్న కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్ ఎలా చూడొచ్చు సార్?
ఆడలేక మధ్యలో ఓడిపోయి ఏదో మాట్లాడుతారు, ప్రెస్టేజ్తో మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ దాని సమాధానం చెప్తుంది, అసెంబ్లీ వేదిక అన్ని చెప్తారు, అసెంబ్లీకి రమ్మని చెప్పారు. రావాల్సిన కేసీఆర్, కేటీఆర్ కాదు.
అంటారు ఏంటంటే సవాల్ విస్తుంది మీరే, మరి అలాంటప్పుడు అట్లీస్ట్ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా అట్లీస్ట్ ఎవరు కూడా రాలేదు, మీ ఇంటికైనా వస్తే అక్కడ ఎక్కడికైనా సవాల్ సిద్ధం.
మా నాయకులు చెప్తారు, అసెంబ్లీ వేదిక మాట్లాడుతూ ఉంటారు. అసెంబ్లీ వేదిక మాట్లాడి నిజ నిజాలు బయటకు వస్తాయి అన్ని. కాంగ్రెస్ పార్టీ దీనికి సిద్ధంగా ఉంది. 10 సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసిండ్రు వాళ్ళు? ఏం చేసిండ్రు? దళిత బంధు అన్నారు, ఎవరికి ఇచ్చిండ్రు? బీసీ బంధు అన్నారు, ఎవరికి ఇచ్చిండ్రు? ఏం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేసింది, ఇంకా హామీల కంటే ఎక్కువ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
సార్ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ గురించి మీరు సిద్ధంగా ఉన్నారా సార్?
బ్రహ్మాండ సిద్ధంగా ఉన్నాం. ప్రతి జిల్లాలో సన్నద్ధం అవుతున్నాం, ప్రతి జిల్లాలో ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. అదే ఇప్పుడు కార్యక్రమం నడుస్తుంది. ఇంకా స్థానిక ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో కూడా విజయం సాధిస్తాం.
సార్ బీఆర్ఎస్ నాయకులు అంటుంది అంటే నిన్న రేవంత్ రెడ్డి సార్ ఢిల్లీకి వెళ్ళి అక్కడ పర్మిషన్ తెచ్చుకోవడానికి వెళ్ళి అన్నట్టు చెప్తారు.
అదంతా ఉడితే రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి దాని గురించి ఢిల్లీ వెళ్ళారు, అభివృద్ధి పనుల గురించి వెళ్ళారు, మరి మేము మంత్రులు అందరు కావడానికి వెళ్ళారు. వేరే వేరే వ్యాఖ్యలు చేయడం వేస్ట్, అనవసరం. అది రాజకీయం, అన్ని రాజకీయం చేయడం సబబు కాదు. వాళ్ళు ఏం చేత కాక మాట్లాడుతారు టీఆర్ఎస్ అంతే.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.